మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే జనవరి మాసం మనం న్యూ ఇయర్లోకి అడుగుపెట్టాం. 2024 కొత్త సంవత్సరం మొదలైంది. సో ఆల్రెడీ న్యూ ఇయర్ ఎలా ఉండబోతుందనే హెడ్లైన్స్ కూడా మనం పోస్ట్ చేసాం అన్ని రాశుల వారికి సంబంధించి బ్రీఫ్గా. సో అది కూడా చూడొచ్చు, ఆ వీడియోస్ కూడా. ఇక ఈ జనవరి మాసానికి సంబంధించి మనం చూస్తే మెయిన్ ఈవెంట్స్ వచ్చి 10వ తారీఖు మాస శివరాత్రి, 14 భోగి మంటలు, భోగి పండుగ, 15 సంక్రాంతి, 16 ఇక కనుమ, 26వ తారీఖు రిపబ్లిక్ డే. ఇవి మెయిన్ ఈవెంట్స్ ఉన్నాయి. ఈ యొక్క మాసంలో మేజర్ ట్రాన్సిట్ విషయానికి వస్తే గురువు గారి వక్ర సంచారం ముగిసింది. గురువు గారు వక్ర త్యాగం ఇక జనవరి 1వ తారీఖు నుంచి కూడా డైరెక్ట్ ఫార్వర్డ్ మోషన్లో ఉంటున్నారు ఆయన. అదేవిధంగా బుధుడు 8వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలోను, 8 తర్వాత ధనుసు రాశిలోను. ఇక రవి మకర సంక్రమణం, మకర సంక్రాంతి వస్తుంది కదా, మరి 15వ తారీఖు వరకు ధనుసులోను, 15 తర్వాత మకర రాశిలోను ఆయన సంచారం ఉంటుంది. శుక్ర భగవానుడు 19వ తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసులోకి వస్తూ ఉన్నారు. సో ఇక మిగతా గ్రహాలు చూస్తే రాహు మీన రాశిలోను, కేతు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలోను సంచారంలో ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి ఈ జనవరి మాసం ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వారికి ఫస్ట్ వీరికి యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే కనుక వీరికి షష్టమంలో బుధుడు, అలాగే లాభంలో గురుడు, దశమంలో రాహు. సో మూడు గ్రహాల యొక్క అనుకూలత మిథున రాశి వారికి ఉంది. మిథున రాశి వారికి ఇక్కడ మేజర్ ఇంపాక్ట్ మనం చూసినట్టయితే కనుక రవి కుజుల యొక్క యుతి అనేది సప్తమ స్థానంలో ఉంటాం. సో ఈ రవి కుజుల యొక్క యుతి మెయిన్గా ఏంటంటే జాబ్ చేసుకునే చోట ఏంటి, ప్రొఫెషనల్గా ఏంటి, లేకపోతే కుటుంబంలో ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళతో కానీ, సో ఒక రకమైన డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేసే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. సో దీనివల్ల smoothness in your marital life కానీ, స్మూత్నెస్ ఇన్ your close రిలేషన్షిప్స్లో కానీ, కొలీగ్స్తో కూడా ఎప్పుడూ లేని ఎడమకం పెడముఖం లాగా ఏర్పడే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇక్కడ సప్తమ స్థానంలో రవికుజుల యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వ్యాపారం బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం మంకు పట్టు అనేది కొంచెం ఇక్కడ ఇబ్బందికరంగా మారే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఏంటంటే 8వ తారీఖు నుంచి బుధుడు కూడా సప్తమంలోకి వస్తున్నారు, రాశ్యాధిపతి. మెయిన్గా ఏంటంటే రవి కానీ కుజుడు కానీ బుధుడు కానీ సప్తమ స్థానంలో అంత యోగించే గ్రహాలు కాదు వీళ్ళు. సో మెయిన్గా ఇక్కడ మనం ఆస్ట్రాలజికల్గా మనం తెలుసుకుని జాగ్రత్త పడాల్సిన విషయాల్లో మనం గమనించాలి. సో ఇలా పరిస్థితులు ఉండబోతున్నాయి కాబట్టి మనం డిస్టెన్స్ అనేది ఏదైతే వ్యాపారంలో మనకి లాభం వచ్చే చోట కానీ, వ్యక్తులతో ఏదన్నా మనకి పైగా మనకి పని అవసరం ఉన్న వ్యక్తులతో గొడవ పడటం కానీ మంచిది కాదు. సో ఇది మనం మెయిన్గా గ్రహించాల్సిన విషయం. అయితే మిథున రాశి వారికి అన్నిటికంటే పవర్ఫుల్ ఏంటంటే గురు భగవానుడు లాభంలో ఉంటాం. ఎప్పుడైతే లాభస్థానంలో గురువు గారి యొక్క సంచారం ఇక్కడ వీరికి జరుగుతూ ఉందో, సో ఈ మిథున రాశి వారికి ఎనీ డిఫికల్టీ సిచ్యువేషన్స్ కానీ గురువు గారి యొక్క లాభస్థానం మాత్రం ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఈయన ఇప్పుడు వక్రం కూడా అయిపోయి ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చారు. సో దీనివల్ల ఏంటంటే జాబ్ ఆపర్చునిటీస్ కావాల్సిన వాళ్ళకి కానీ, లేకపోతే జాబులోనే గ్రోత్ గురించి చూస్తున్న వాళ్ళకి కానీ, ఒక బెస్ట్ ఎవరైనా ఒక రెఫరెన్స్, ఎవరైనా ఒక వ్యక్తి పరిచయం ద్వారా మీ త్రూ మీ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కానీ, నెట్వర్క్ సర్కిల్ ద్వారా కానీ మీరు లబ్ధి పొందే ఆస్కారాలు, అంటే వాళ్ళ వల్ల మీకు ఉద్యోగంలో కానీ, జాబ్ ఆపర్చునిటీస్లో కానీ, లేకపోతే ఎనీ ప్రాఫిట్ వచ్చే విషయాల్లో కానీ మీకు మేలు జరిగే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. గురుబలం లాభస్థానంలో ఉండటం వల్ల వీరికి చాలా వరకు కూడా కొంత సేఫ్ జోన్లో వీరు ఉండగలుగుతూ వస్తూ ఉన్నారు. అంటే ఎనీ సిచ్యువేషన్ తప్పకుండా గురువు గారి లాభస్థాన స్థితి ఏదైతే ఉందో వీరికి అక్కడ చాలా వరకు మంచి కాంబినేషన్గా మనం చెప్పచ్చు. లాభాధిపతి గురుడు డైరెక్ట్ సప్తమ స్థానాన్నే ఇక్కడ మళ్ళీ నవమ దృష్టి సప్తమ స్థానంలో ఉండటం వల్ల సో అక్కడ చివరి వరకు వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, కాంట్రాక్ట్స్లో కానీ, మ్యారిటల్ లైఫ్లో కానీ చెడిపోకుండా ఆ యొక్క రిలేషన్ని ఆయనే కాపాడుతుంటాడు. ఎందుకంటే ఆయన స్వక్షేత్రాన్ని ఆయనే చూసుకుంటున్నాడు కాబట్టి. సో ఈ విధంగా మిథున రాశి వారికి మనం చూసినప్పుడు జనవరి 15 మకర సంక్రాంతి, మకర సంక్రమణం అంటే రవి మకర రాశిలోకి వెళ్ళటం, అష్టమ రవి దోషం అనేది మొదలవుతుంది. సో కాబట్టి అష్టమ రవి దోషం ఈ మిథున రాశి వారికి షార్ట్ జర్నీస్ విషయాల్లోనూ, త్రోట్ ఇన్ఫెక్షన్స్ విషయాల్లోనూ, సిబ్లింగ్స్ రీత్యా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చుల విషయాల్లోనూ, జాబ్ అండ్ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఆరోగ్య పరిస్థితుల విషయంలో కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మెయిన్గా శుక్రుడు కూడా శుక్ర భగవానుడు షష్టమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ జనవరిలో శుక్రుడు ఈ రాశికి షష్టమ స్థాన సంచారంలో ఉన్నారు. శుక్రుడు షష్టమంలో ఉంటాం, సప్తమంలో కూడా రవికుజులు ఉంటాం. ఇక్కడ కళత్రకారకుడైన శుక్రుడు సప్తమ స్థానాన్ని కూడా కొంచెం ఈ పాపగ్రహాలు ఉండటం వల్ల మ్యారిటల్ లైఫ్లో సౌఖ్యం అనేది కొంచెం తగ్గే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి కళత్రకారకుడైన శుక్రుడు షష్టమంలో ఉండటం వల్ల ఇక్కడ అనవసరంగా జీవిత భాగస్వామితోనే మనం గొడవ పడుతూ ఉంటాం. సో ఇలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. బట్ రాశ్యాధిపతి అయిన బుధుడు మొదటి వారం అంతా కూడా షష్టమ స్థానంలో ఉండటం వల్ల శత్రు విజయం, అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఓవర్కమ్ అవ్వటం, సో రుణ ఒత్తిడిని ఎదుర్కోగలగటం, ఇవన్నీ చక్కగా బుధుడి వల్ల మొదటి వారం కలుగుతున్న ప్రయోజనాలు. అయితే శుక్రుడు ఎప్పుడైతే షష్టమ స్థానంలో ఉన్నారో కించిత్ కొంచెం మీ యొక్క సంతానానికి మీ యొక్క సంతానం ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ యొక్క కళతకారకుడైన శుక్రుడు కొంచెం షష్టమ స్థానంలో ఉండటం వల్ల చిన్నపాటి డిస్టర్బెన్సెస్ ఇన్ your marital లైఫ్లో ఇలాంటివి కొంచెం సరి చేసుకోవాల్సిన అవసరం ఈ యొక్క మాసం మిథున రాశి వారికి కనిపిస్తుంది. ఏదైనా సరే దశమ స్థానంలో రాహు యొక్క సంచారం కూడా వీరికి మొదలయ్యింది. చాలా వరకు కూడా ఈ రాహు యొక్క సంచారం కాన్స్టెంట్గా మిమ్మల్ని ఏదో ఒక ప్రొఫెషన్లోనో ఏదో ఒక జాబ్లో మిమ్మల్ని ఇరికిచ్చి ఆయన మిమ్మల్ని డెడికేట్ చేసే ఆస్కారాలు కూడా జాబ్ విషయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రొఫెషన్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. గురువు గారి లాభస్థాన సంచారం, దశమ స్థానంలో రాహు యొక్క సంచారం, ఈ రెండు అనుకూలంగానే ఉన్నాయి. సో మిథున రాశి వారికి మనం చెప్పుకున్నట్టు మరి శుక్రుడి షష్టమ స్థాన సంచారం చాలా కొంచెం ఇబ్బంది కాబట్టి అక్కడ శుక్రవారం పూట మహాలక్ష్మీదేవికి మల్లెపూల మాలతో అలంకరించుకున్నామని లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం ఒకటి, అలాగే శుక్ర నవగ్రహ శాంతి మంత్రం చేసుకోవటం ఒకటి, కృష్ణుని ఆరాధన, రవికుజుల యొక్క సప్తమ స్థానం రవికుజుల యొక్క ఎఫెక్ట్ చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళతో గొడవ పడేతనాన్ని పెంచుతుంది. కాబట్టి శ్రీకృష్ణుని ఆరాధన ద్వారా క్లోజ్ రిలేషన్షిప్స్ చెడిపోకుండా ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో అష్టమ రవి మొదలైనప్పుడు మాత్రం జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం 15వ తారీఖు నుంచి ముఖ్యం. సో వీక్లీ రాశి ఫలాల్లో మనం ఆ ట్రాన్సిట్ వచ్చినప్పుడు ఏ దానికి ఏది మనం పర్టికులర్గా రెమెడీ చేసుకోవాలో తెలుస్తుంది. సో అలా ముందుకు వెళ్దాం. సో అలాగే మన tr creations ఈ డిసెంబర్ 9తో ఈ ఛానల్ పెట్టుకుని కూడా 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని మనం 6వ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం. సో ఈ విధంగా మన tr creations మన ఫ్యామిలీ ఎంతమందిని 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఎంతమందికి దగ్గర అవుతానని నేను అనుకోలేదు. నాకు తోచిన నాలెడ్జ్ని ఏదో షేర్ చేస్తూ అలాగా మనం ముందుకెళ్దాం అనుకున్న క్రమంలో అందరూ యాక్సెప్ట్ చేయటం, నిజం అని నమ్మటం ఈ శాస్త్రాన్ని. సో అదేవిధంగా ఇప్పుడు ఒకసారి గురుదక్షిణగా ఏమన్నా ఇవ్వాలంటే ఎలాగని అడుగుతుంటారు, బట్ నేను ఎప్పుడు రిప్లై అవ్వను. అంటే ఈసారి ఎవరన్నా సపోర్ట్ చేయాలనుకుంటే కనుక ఇంకా మన ఛానల్ డెవలప్ అవుతే బాగుంటుంది అనుకునే వాళ్ళు తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చు అనేది, అలా చేయొచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.